దాదాపు మనకి పడిన వర్షాల వల్ల చాలా అయితే చాలా అసలు ఎప్పుడు ఇక్కడ ఇసుకే కనబడింది. బట్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడున్న వరద వేస్ట్ వాటర్ మొత్తం అసలు ఫుల్ అయిపోయింది. పెరిగిన వర వరద ప్రభావితం వల్ల చాలా గ్రామాలు, చాలా పంట నష్టం ఇప్పటికి చాలా జరిగింది. బట్ ఇప్పటికి ఇంకా పెరగొచ్చు అనే అవకాశం కూడా ఉంది. బట్ మనం చెప్పలేము. అసలు ఒకసారి అటు చూడండి, ఆ వాటర్ అసలు ఆ ఫ్లోయింగ్ కానివ్వండి, ఇటు సైడ్ నా లైఫ్లో ఎప్పుడు చూడలే. ఇది ఒక మిరాకిల్ అంతే. ఓకే.